హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో దొండకాయ chintachiguru కలిపి చట్నీని సింపుల్ అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ చట్నీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పది పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఈ చట్నీలోకి అయితే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే పడతాయండి. ఈ పచ్చిమిర్చిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసుకోవాలి. నేను ఈ చట్నీని ప్రిపేర్ చేయడం కోసం దొండకాయల్ని త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఈ దొండకాయలు పచ్చిమిర్చి అంతా కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత మంటని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈ దొండకాయ ముక్కల్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దొండకాయ ముక్కలు మొత్తం సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ వరకు chintachiguru తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇందులోకి వేసుకోవాలి. కాడలు ఉన్నా కానీ పర్లేదండి, ఎందుకంటే మనం చట్నీని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి కాడలు ఉన్నా పర్లేదు. ఇలా chintachiguru దొండకాయ అంతా కలిసే విధంగా ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. chintachiguru ప్యాన్లో వేయగానే వెంటనే ఫ్రై అవుతుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా chintachiguru మొత్తం ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోకి ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. కొంచెం చింతపండుని వేసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ వేసుకోవద్దండి, chintachiguru ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి
చింతపండుని కొంచెమే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే కనుక chutney పుల్లగా ఉంటుంది.
ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి దొండకాయ ముక్కలు chintachiguru మొత్తాన్ని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం చట్నీని గ్రైండ్ చేసేటప్పుడు కంటిన్యూస్గా గ్రైండ్ చేసుకోకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఇలా బరగ్గా అవుతుంది. చట్నీలోకి పోపు పెట్టడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. కొంచెం ఇంగువను వేసుకొని ఈ పసుపు ఇంగువ అంతా పోపులో కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ దొండకాయ chintachiguru చట్నీని ఇందులోకి వేసుకొని ఈ పోపు మొత్తం చట్నీలో కలిసే విధంగా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత గ్యాసు టర్న్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడి రైస్లోకి తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ దొండకాయ chintachiguru చట్నీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.